Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 19వ భాగాన్ని వినిద్దాం. అదే రోజు ఇంకో ఇంట్లో ఉన్న థింగ్స్ అన్నీ పగలగొడుతూ ఉంది నైనా కోపంగా. అది చూసిన చరణ్ తనని ఆపి, నైనా ఏం చేస్తున్నావు, ఎందుకు థింగ్స్ అన్నీ పగలగొడుతున్నావు అని అనగానే నైనా కోపంగా చరణ్ చేతిని విదిలించుకుని, మరి ఏం చేయమంటావు, ఫస్ట్ టైం నేను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయింది. నాకు ఆ ద్రోణ మీద చాలా కోపంగా ఉంది. అవును, వాడి వల్లే మన ప్లాన్ ఫ్లాప్ అయింది. వాడు మత్తులో ఉండి కూడా మనల్ని గుర్తుపట్టి మరీ అన్విని తీసుకెళ్లాడు. అసలు వాడికి అదెలా సాధ్యమైందో ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. ఛ, అన్వి అదృష్టవంతురాలివి, టైంకి ఆ ద్రోణ నిన్ను కాపాడేశాడు. నైనా భయంగా, అవును మనమే ప్లాన్ చేసిన విషయం ఆ ద్రోణాకి తెలుస్తుందా? ఎందుకంటే నైట్ ఆ ద్రోణ మనల్ని చూసేశాడు. అస్సలు గుర్తుకు రాదు, నువ్వు టెన్షన్ పడకు. ఒకవేళ ద్రోణ గుర్తు చేసుకోవడానికి ట్రై చేసినా తలనొప్పి రావడం తప్ప ఏం గుర్తుకు రాదు. నువ్వు ధైర్యంగా ఉండు. అయినా ఒకటి అర్థం కాక అడుగుతాను, ఆ ద్రోణ ముందే కంత్రిగాడు, అలాంటిది నువ్వెలా వాడి మీద ప్లాన్ వేశావు? ఆ ద్రోణ ఇలా చేస్తాడని నేనేమైనా కలగన్నానా? మన కర్మ కొద్దీ వాళ్ళ టైం బాగుంది, లేకపోతే కరెక్ట్గా అదే టైంలో వాడు మన ప్లాన్ని రివర్స్ చేయడం ఏంటి? మన టైం బ్యాడ్ కాకపోతే. కానీ నేను మాత్రం వాళ్ళని అస్సలు వదలను అంటూ చిటికలు వేస్తూ ఆ ద్రోణాన్ని దక్కించుకుని తీరుతాను. అవసరమైతే ఆ అన్విని చంపైనా సరే వాడిని దక్కించుకుంటాను. ఆ మాటలకి చరణ్, అమ్మ తల్లి ఆ మాట మాత్రం అనకు, కావాలంటే ఆ ద్రోణాన్ని ఏమైనా చేసుకో, అన్విని వదిలేయ్, వాళ్ళని విడదీస్తే తప్ప వాళ్ళ దూరం కారు. కాబట్టి కొన్ని రోజులు మనం సైలెంట్గా ఉండడమే బెటర్ అనడంతో నైనా కూడా అదే బెటర్ అనిపించడంతో ఓకే అంటుంది. నెక్స్ట్ డే ద్రోణ రెడీ అవుతుండగా అన్వి కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి సైలెంట్గా బయటకు వెళ్ళిపోతుంది. తనని చిటిక సౌండ్తో వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ చూపుడు వేలుతో ఇటురా అన్నట్టు సైగ చేయడంతో అన్వి మెల్లగా తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ టై ఇచ్చి కట్టు అని సైగ చేయడంతో టై తీసుకుని ద్రోణాకి కడుతూ మెల్లగా తన వైపే చూస్తుంది. ద్రోణ పక్కకి చూస్తూ కనిపించడంతో అలాగే తనని చూస్తూ కడుతూ ఉంది. ద్రోణ తన వైపు చూసేసరికి వెంటనే తలదించేసి టై కడుతూ ఉంది. అన్వి టై కట్టేశాక వెళ్ళబోతుంటే తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు ద్రోణ. అది ఊహించని అన్వి షాక్ అయి చూస్తుంది. ద్రోణ సీరియస్గా, నిన్నటి నుండి చూస్తున్నాను, నా దగ్గరికి రావట్లేదు, నన్ను చూస్తే దేన్నో చూస్తున్నట్టు ఫీల్ అవుతున్నావు, ఏమనుకుంటున్నావే, అసలు ఏమైంది, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు అంటూ తన పట్టుని ఇంకా బిగిస్తాడు. ద్రోణ ఇంకా దగ్గరగా లాక్కునేసరికి కంగారుగా అనిపిస్తుంది. కానీ అది బయటికి కనిపించకుండా మేనేజ్ చేస్తూ, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? ద్రోణ సీరియస్గా, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అన్నాడు. ప్లీజ్ అండి, మీరు ఆన్సర్ చెప్తేనే చెప్పగలను, ప్లీజ్ నేను అడిగిన దానికి జస్ట్ ఎస్ are no చెప్పండి చాలు అనడంతో ద్రోణ ఆలోచించి ఓకే అంటాడు. మీకు మొన్న మన యానివర్సరీ రోజు నైటు జరిగింది ఏదైనా గుర్తుందా అని ఆత్రంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్గా, ఇదేం అడగడమే, అన్వి ప్లీజ్ చెప్పండి అంటూ రిక్వెస్ట్ చేయడంతో హో గాడ్ అనుకుని, ఏముంది ఫంక్షన్లో అందరూ డిన్నర్ చేయడానికి వెళ్ళారు, వాళ్ళు వెళ్ళాక నేను డ్రింక్ చేశాను, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, మార్నింగ్ లేచేసరికి బెడ్ పైన ఉన్నాను అంతే. నిజానికి మొన్న నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకున్నా, బట్ ఎంత గుర్తు చేసుకుంటున్నామన్నా గుర్తు రావట్లేదు అని. అయినా ఇదెందుకు అడుగుతున్నావు, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు అంటాడు సీరియస్గా. అన్వి మనసులో ఈయనకి జరిగింది గుర్తులేదు, మరి నేను చెప్పింది నమ్ముతారా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. హనీ చెప్పింది నేను నమ్మనా, అయినా ఇది చెప్పింది నేను నమ్మకపోవడం ఏంటి, అసలు ఇది దేని గురించి ఆలోచిస్తూ ఉంది అనుకుంటూ అన్వి వైపు చూస్తాడు ద్రోణ. అన్వి దేని గురించో ఆలోచించడం చూసి ఇంకా దగ్గరగా తనని లాక్కుంటాడు. దెబ్బకి అన్వి తనకి మొత్తం అతుక్కుపోతుంది. భయంగా ద్రోణ వైపే చూస్తూ ఉంది. ద్రోణ సీరియస్గా, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ఏదో ఆలోచిస్తావేంటి అన్నాడు. అన్వి కంగారుగా అది అది అని తడబడుతుంటే ద్రోణ తన మెడవంపుల్లో చూస్తాడు. అన్వి మెడవంపుల్లో తనకి పంటిఘాట్లు కనిపించడంతో అక్కడ బొటని వెలుతో రఫ్ చేస్తూ ఈ పంటిఘాట్లేంటి అని అనడంతో అప్పటికే తలదించేసిన అన్వి ద్రోణ బొటని వెలుతో రఫ్ చేయడంతో ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ మెడ మీద ఉన్న పంటిఘాట్ల గురించి అడగడంతో అది ఊహించని అన్వికి కంగారు వచ్చేస్తుంది. ఏం చెప్పాలో తెలియట్లేదు. ద్రోణ సీరియస్గా అడుగుతుంటే ఆన్సర్ చెప్పకుండా అలా దిక్కులు చూస్తావేంటి అంటాడు. అన్వి కంగారుగా అదేంటంటే హా చైతు కొరికింది, అందుకే అక్కడ దాని పంటిఘాట్లు పడ్డాయి అని ఈజీగా అబద్ధం చెప్పేస్తుంది. ద్రోణ డౌట్గా చూడడంతో నిజమండి అని అన్వి క్యూట్గా ఫేస్ పెడుతుంది. అయినా చైతు అక్కడ ఎలా కొరికిందే, అది కూడా సరిగ్గా పుట్టుమచ్చ మీద అని డౌట్గా ఫేస్ పెడతాడు. అన్వి తడబడుతూ అది నాకెలా తెలుస్తుందండి, పైగా చిన్నపిల్ల కదా, దానికేం తెలుసు అనడంతో ద్రోణ తనని వదిలేస్తాడు. ద్రోణ విడిచిపెట్టడంతో అమ్మయ్య అనుకొని అమ్మో కొంచెం ఉంటే ఎముకలు విరిగిపోయేవి అనుకోగానే ద్రోణ చిన్నగా నవ్వుతాడు. అన్వి అది చూసి ఎందుకు నవ్వుతున్నారు, నిజంగానే మీ పట్టుకి నాకు ఎముకలు ఇరిగిపోయేవి అంటూ ద్రోణాన్ని చూస్తుంది. ద్రోణ తన వైపు సీరియస్గా చూడడంతో అన్వి ఒక తింగర నవ్వు నవ్వి కాఫీ చల్లారిపోయింది కదా మళ్ళీ తెస్తాను అని కప్పు తీసుకుని ద్రోణ వైపు చూడకుండా అక్కడ నుండి జంప్ అయిపోతుంది. రూమ్లో అన్వి టీవీ పెట్టుకుని చూస్తూ ఉండగా ద్రోణ వచ్చి న్యూస్ ఛానల్ పెడతాడు. అన్వి కోపంగా రిమోట్ తీసుకుని తను చూడాలి అనుకుంటున్న ఛానల్ పెట్టి రిమోట్ అలాగే చేతిలో పట్టుకుని బెడ్ అవతలకు వెళ్తుంది. ద్రోణ కోపంగా ఏయ్ రిమోట్ ఇవ్వు, నేను న్యూస్ చూడాలి, నువ్వు హాల్లోకి వెళ్ళి చూసుకో అన్నాడు. అన్వి చేతిలో పట్టుకున్న రిమోట్ని చేతులతో సహా వెనక్కి పెట్టి నేను ఇవ్వను, కావాలంటే మీరే కిందికెళ్ళి టీవీ చూసుకోండి అంటూ 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ద్రోణ కోపంగా మర్యాదగా ఇస్తావా ఇవ్వవా అంటూ అన్వి దగ్గరికి వస్తుంటాడు. అది గమనించిన అన్వి నేనివ్వను అంటూ ద్రోణాకి దొరకకుండా బెడ్కి వేరే సైడ్కి వస్తుంది. ద్రోణ కూడా అన్విని పట్టుకోవడానికి బెడ్ చుట్టూ తిరుగుతూ రిమోట్ ఇవ్వమని అడుగుతాడు. అన్వి వినకుండా ద్రోణాకి దొరకకుండా బెడ్ చుట్టూ తిరుగుతుంది.
హనీ, రిమోట్ని నీ అంతట నువ్వే ఇస్తావా లేకపోతే నా స్టైల్లో తీసుకోనా అంటూ దగ్గరకు వస్తాడు. ద్రోణ దగ్గరికి వచ్చేసరికి తనకి దొరకకుండా ఉండాలని బెడ్ ఎక్కి అటువైపు వెళ్ళబోతుంది. అది ముందే గమనించిన ద్రోణ ఫాస్ట్గా బెడ్ ఎక్కి అన్వి రిమోట్ పట్టుకున్న చేతిని పట్టుకుని రిమోట్ తీసుకోవడానికి వస్తాడు. అన్వి ఏమైనా తక్కువ, తను కూడా రిమోట్ ఇవ్వకుండా గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు చిన్నపిల్లల రిమోట్ కోసం గొడవ పడతారు. అన్వి శారీ కట్టుకోవడం వల్ల స్లిప్ అయి బెడ్పై పడిపోతుంది. ద్రోణ రిమోట్ కోసం తన చేయి పట్టుకోవడంతో తను కూడా అన్విపై పడిపోతాడు. కానీ అదేమీ పట్టించుకోకుండా ఒకరిపై ఒకరు పడుతూ రిమోట్ నాకంటే నాకంటూ రిమోట్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. ద్రోణ అన్వి పైకి వెళ్ళి తనని ఎటూ కదలనివ్వకుండా లాక్ చేసి రిమోట్ని గట్టిగా పట్టుకుంటాడు. అలా గొడవ పడుతున్న ఇద్దరు అనుకోకుండా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటారు. వీళ్ళ రిమోట్ కోసం చేతులు గట్టిగా పట్టుకోవడంతో సౌండ్ బటన్ ప్రెస్ అయి టీవీ సౌండ్ ఎక్కువగా వినిపిస్తుంది. అప్పటికే అందులో సాంగ్ స్టార్ట్ అయిపోతుంది. మనోహర నా హృదయముని ఓ మధువునిగా మలిచినానంట, రతీవర ఆ తేనెలకే ఓ తుమ్మెదగా తాగి పొమ్మంట. అలా ఆ ఇద్దరు సాంగ్ని ఫీల్ అవుతూ ఉంటారు. ద్రోణ అలాగే అన్వి కళ్ళలోకి చూస్తూ ఒక చేతిని మెడవంపుల్లో వేసి ఇంకో చేతిని నడుంపై వేసి తన మెడవంపుల్లో ఉన్న పుట్టుమచ్చపై ముద్దు పెడతాడు. అన్వి కళ్ళు మూసుకోవడంతో అదురుతున్న తన పెదాల వైపు చూస్తాడు. తన ఫేస్కి దగ్గరగా వెళ్ళి తన పెదాలని టచ్ చేయబోతుండగా ఇంతలో డోర్ సౌండ్ వినిపిస్తుంది. ఆ సౌండ్కి ఇద్దరు తేరుకుని ఒకరినొకరు చూసుకుని లేచి కూర్చుంటారు. ఒకరికి ఒకరు చూసుకోకుండా ద్రోణ పక్కకి చూస్తే అన్వి తల దించేస్తుంది. మళ్ళీ డోర్ సౌండ్ వినిపించడంతో అన్వి లేచి వెళ్ళి డోర్ తెరుస్తుంది. తనకి తరుణి కనిపించడంతో ఏంటి అన్నట్టు చూస్తుంది. వదిన, డిన్నర్ టైం అయింది, మీరు ఇంకా రాలేదని పెద్దమ్మ పిలుచుకొని రమ్మని చెప్పేసరికి వచ్చాను. సరే వస్తున్నాం పదా అని చెప్పి ద్రోణాన్ని పిలుస్తుంది. తన వైపుకి చూడకుండానే కాల్ మాట్లాడేసి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసరికి అన్వి తరుణి కిందికి వెళ్ళిపోతారు. అలా డేస్ గడిచిపోతున్నాయి. ఒకరోజు ద్రోణ ఆఫీస్ నుండి ఇంటికొచ్చి రూమ్కి వెళ్ళిపోతాడు. అన్వి అది చూసి రూమ్కి వెళ్ళేసరికి రూమ్లో కనిపించడు. వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ రావడంతో ద్రోణ స్నానం చేస్తున్నాడు అనుకుని తన కోసం డ్రెస్ తీసి కాఫీ తీసుకుని రావడం కోసం వెళ్తుంది. పాలు స్టవ్ పై పెట్టి ఏదో ఆలోచిస్తూ ఉంది అన్వి. కొద్దిసేపటికి పాలు పొంగేసరికి తేరుకుని స్టవ్ ఆఫ్ చేసి కాఫీ కలిపి అది తీసుకుని ద్రోణ దగ్గరికి వెళ్తుంది. తను రూమ్కి వెళ్ళేసరికి ద్రోణ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అది చూసి ఈయనకి సీరియస్ ఫేస్ ఒకటి వేసుకుని వర్క్ తప్ప ఇంకేం తెలీదు అనుకుంటూ కళ్ళు గుండ్రంగా తెప్పి తన దగ్గరికి వెళ్ళి కాఫీ అండి అంటుంది. ద్రోణ వర్క్ చేస్తూనే అక్కడ పెట్టు అన్నట్టుగా సైగ చేసి సెల్ఫ్లో ఫైల్ ఉంటుంది అది తీసుకురా అన్నాడు. అన్వి టీపాపై మీద కప్పు పెట్టి ఫైల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి రోహిణి గారు పిలవడంతో అక్కడ నుండి వెళ్తుంది. ద్రోణ కప్ తీసుకుని హనీ అంటాడు. డోర్ వరకు వెళ్ళిన అన్వి ఆగి వెనక్కి ద్రోణ దగ్గరికి వచ్చి ఏంటండి ఈ కాఫీ తాగు అన్నాడు. అన్వి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ నేను కాఫీ తాగడం ఏంటి, మీకు తెచ్చిచ్చాను కదా, అలాంటిది నేను తాగడం ఏంటి?
ద్రోణ సీరియస్గా, నేను నిన్ను తాగమన్నాను, రివర్స్లో క్వశ్చన్ వేయమనలేదు. ద్రోణ సీరియస్గా చెప్పడంతో దెబ్బకి కప్ తీసుకుని సిప్ చేస్తుందో లేదో వెంటనే చిచి ఇదేంటి కాఫీలో ఫిష్ స్మెల్ వస్తుంది అనుకుని కాఫీ స్మెల్ చూస్తుంది. అందులో ఫిష్ మసాలా స్మెల్ రావడంతో అంటే నేను షుగర్కి బదులు ఫిష్ మసాలా వేశానా అనుకుంటూ చేత్తో తలగొట్టుకుని ద్రోణ వైపే చూస్తుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని సీరియస్గా వన్ ఐబ్రో పైకి లేపి తన వైపు చూస్తాడు. తన్వి తడబడుతూ సారీ అండి, ఏదో ఆలోచనలో ఉండి షుగర్కి బదులు ఫిష్ మసాలా వేశాను. నాకు తెలుసు మీకు ఫిష్ అంటే ఎలర్జీ అని, కానీ నేను ఎలా నాకే తెలీదు, ఏదో ఆలోచిస్తూ వేసేసాను. ద్రోణ సీరియస్గా, నీకు బాగా ఎక్కువైందే, ఈ మధ్య నన్ను అస్సలు కేర్ చేయట్లేదు, అసలు ఏమనుకుంటున్నావే నా గురించి? పాపం అన్వి పాప ఏడుపు ఆపుకుంటూ మరీ ప్లీజ్ అండి తిట్టకండి, నాకు ఏడుపు వస్తుంది, మీరే కదా ఏడిస్తే నచ్చదన్నారు, అందుకే ఏడుపు ఆపుకుంటున్నాను, కావాలంటే వేరే కాఫీ తీసుకొస్తాను అన్నది. అన్వి అలా చెప్పేసరికి ఎందుకో ద్రోణ కూడా ఏదోలా అనిపిస్తుంది. సరే వెళ్ళి తీసుకురా అన్నాడు. అన్వి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ద్రోణ ముందు పెట్టి కాఫీ అన్నది. ద్రోణ తన వైపు చూడకుండా వర్క్ చేస్తూనే ముందు నువ్వు సిప్ చేసి ఇవ్వు అన్నాడు. అన్వి ఏం మాట్లాడకుండా సిప్ చేసి అవును ఎందుకు నాతో ముందు తాగిస్తున్నారు అనుకుంటూ ద్రోణాకిస్తుంది. ద్రోణ తన మనసులో అనుకున్నది చూసి నవ్వొస్తుంది. బట్ బయటికి మాత్రం కంట్రోల్ చేసుకుని కాఫీ తీసుకుని, నా సేఫ్టీలో నేను ఉండాలిగా, రోజు కాఫీ ఇస్తున్నావు, ఏదో ఒకరోజు అలాగే ఏదో ఆలోచనలో ఉండి ఏదైనా కలిపితే నేనేమైపోవాలి, అందుకే నా సేఫ్టీలో నేనున్నా, రోజు నువ్వు కాఫీ సిప్ చేశాకే నాకు ఇవ్వు అన్నాడు. ఆ మాటకి అన్వి నోరు అంతలా తెరిచి చూస్తుంది. ద్రోణ తన వైపు చూడకుండానే మరీ నోరు అలా తెరవకు, నోట్లోకి ఏమైనా దూరిపోగలవు అంటూ కాఫీ కప్పిస్తాడు. దెబ్బకి అన్వి నోరు మూసేసి ద్రోణ వైపు గుర్రుగా చూస్తూ, అంటే ఈయన నన్ను బాడీగార్డ్లా అనుకుంటున్నారా, నేను కాఫీ టేస్ట్ చేయడానికే అనుకుని, అంటే నేను మీకు బాడీగార్డ్లా కనిపిస్తున్నానా? తన మనసులో ఉన్నది ఆల్రెడీ తెలుసుకున్న ద్రోణ చిన్నగా నవ్వుకుని నువ్వు ఎలా అనుకుంటే అలా అంటూ తన వర్క్లో పడిపోతాడు. అన్వి ఉడుక్కుంటూ ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజు ఇంకా ఎంతసేపు అంటూ తన చదువుతున్న బుక్ పక్కన పెట్టి తన వైపు చూస్తాడు రాహుల్. అయిపోయింది రాహుల్ అంటూ మెడలో చైన్ వేసుకోబోతుంటే రాహుల్ అక్కడికొచ్చి అంజు చేతిలో ఉన్న చైన్ తీసుకుని మెడలో వేస్తూ, నా బుక్ చదవడం కూడా అయిపోయింది, కానీ తమరి అలంకారం మాత్రం అయిపోలేదు. అయిపోయింది రాహుల్, ఎలా ఉన్నాను అంటూ తన ముందు నిలబడి అడుగుతుంది. రాహుల్ తన మెడ చుట్టూ చేతులు వేసి చాలా ముద్దుగా అన్నావు అంటూ దగ్గరికి తీసుకుంటాడు. హా చాలు చాలు, ఇలాగే ఉంటే మన షాపింగ్ అయినట్టే అంటూ తన భుజంపై నుండి చేతులు తీసేస్తుంది. ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్తారు. ఇద్దరు శారీస్ చూస్తూ ఉంటారు. అంజు చాలాసేపటి నుండి ఇది కాదు అది, అది కాదు ఇది అంటూ చీరలన్నీ చూస్తూ ఉంటుంది.
రాహుల్ అది చూసి, అంజు ఇంకా ఎంతసేపు చూస్తావే, ఏదో ఒకటి తీసుకో అంటాడు. రాహుల్, ఏదో ఒకటి తీసుకోవాలన్నా మంచి శారీ దొరకాలి కదా, అయినా అప్పటి నుండి నేను ఒక్కదాన్నే చూస్తున్నాను, నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా. రాహుల్ వెటకారంగా, నేను సెలెక్ట్ చేసింది కూడా తీసుకుంటావా నువ్వు? ఆ మాటకి అంజు ఏడుపు మొహం పెట్టి, రాహుల్ నీకు ఈ మధ్య నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకే చీటికి మాటికి నా మీద విసుక్కుంటున్నావు. రాహుల్ ఇది మొదలు పెట్టేసింది అనుకుని, అది కాదు బంగారం అంటూ బుజ్జగించడం మొదలు పెడతాడు. అంజు ముందు బెట్టి చేసిన తర్వాత కూల్ అయిపోతుంది. మళ్ళీ శారీస్ చూడడంలో పడిపోతారు. రాహుల్ ఒక శారీ తీసి, బేబీ ఇది చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయి అని తనకిస్తాడు. అలాగే అని ట్రయల్ రూమ్కి వెళ్తుంది. రాహుల్ అక్కడే కూర్చుని ఇంకా శారీస్ చూస్తూ ఉండగా తన ప్యాంట్ని ఎవరో లాగినట్టు అనిపిస్తుంది. వెంటనే కిందికి చూసేసరికి చైతు కనిపిస్తుంది. రాహుల్ తనని చూసి, హే చైతు అంటూ తనని ఎత్తుకుని, ఇక్కడికి ఎలా వచ్చామ్మా, ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతాడు. మమ్మీ డాడీ తీసుకొచ్చారు. మరి వాళ్ళెక్కడా? ఇక్కడే ఉన్నాం అంటూ అక్కడికి వస్తారు పృథ్వీ, అతిథి. రాహుల్ లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అక్క బావా మీరేంటి ఇక్కడ? షాపింగ్కి ఎందుకు వస్తారు, షాపింగ్ చేయడానికే కదా రాహుల్. బావా పంచా? లేదే ప్యాంట్ వేసుకున్నానే. అక్క చూడు బావ ఎలా అంటున్నాడు. మా పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నానురా, ఏం చేస్తాం చెప్పు. అవును ఒకడివే వచ్చావా? ఆ మాటకి రాహుల్ నవ్వుతాడు. లేదక్క అంజు కూడా వచ్చింది, ట్రయల్ రూమ్కి వెళ్ళింది అంటుండగా అంజు అక్కడికి వస్తుంది. పృథ్వీ అతిథులను చూసి అన్నయ్య వదిన అంటూ వాళ్ళని హక్ చేసుకుంటుంది. మీరెప్పుడొచ్చారు? అమ్మా నాన్న ఎలా ఉన్నారు? ఇది చెప్పండి, నా శారీ ఎలా ఉంది అని అడిగింది. కొంచెం ఆపవే తల్లి, ఎప్పుడు చూడు వాగుడుకాయలా వాగుతూనే ఉంటావు. ఆ మాటకి అంజు కోపంగా, అన్నయ్య అమ్మో ఇదంతా కోపమే అని అంజు భుజం చుట్టూ చెయ్యి వేసి, ఈ కోపం పోవాలంటే ఏం చేయాలి? ఐస్ క్రీమ్ కొనివ్వాలి అంటుంది అతిథి. ఆ మాటకి మెరిసే కళ్ళతో అవును అన్నట్టు చూస్తుంది అంజు. మీ షాపింగ్ అయిపోయిందా? హా అయిపోయింది, శారీ మార్చుకొని వస్తాను అని అక్కడ నుండి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి శారీ మార్చుకుని వస్తుంది అంజు. అందరూ అక్కడ నుండి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. ప్లేస్ చూసుకుని ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. బేరర్ రావడంతో ఎవరికి ఏం ఐస్ క్రీమ్ కావాలో ఆర్డర్ ఇస్తారు. బేరర్ తెచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. అందరూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. సడన్గా అంజు తలపై ఎవరో కొట్టడంతో తన ఫేస్ వెళ్ళి ఐస్ క్రీమ్ కప్లో పడి ముక్కుకి ఐస్ క్రీమ్ అంటుకుంటుంది. అది చూసి అందరికీ నవ్వొచ్చినా అంజు ఏడుస్తుందని నవ్వుకొని కంట్రోల్ చేసుకుంటారు. కానీ చైతు మాత్రం గట్టిగా నవ్వుతుంది. అతిథి తన ముక్కుపై ఉన్న ఐస్ క్రీమ్ని తీసేస్తుంది. అంజు కోపంగా ఎవర్రా కొట్టింది అంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. తారక్ తరుణి నవ్వుతూ చూస్తూ ఉంటారు. అంజు షాక్ అయినా వెంటనే తేరుకొని వదినా అంటూ తరుణిని హగ్ చేసుకొని, ఏంట్రా అందరూ ఇలా షాక్లు ఇస్తున్నారు, అయినా నన్ను కొట్టావు కదా, నేను మాట్లాడను పో అంటే ఇప్పుడు నిన్ను కొట్టినందుకు సారీ చెప్పాలా, పోవే అంటూ అక్కడే చైర్లో కూర్చుంటాడు. పాపం తారక్ అంజుని ఎందుకు ఏడిపించడం, నువ్వు తనని కొట్టావు కాబట్టి నువ్వు సారీ చెప్పాలి అంటుంది తరుణి.
ఏంటి దానికి నువ్వు ఒత్తాసు పలుకుతున్నావా? దాన్ని ఇలా గారవం చేయబెట్టే ఇలా తయారవుతుంది. అయినా చిన్నపిల్లల ఐస్ క్రీమ్ తినడం ఏంటే? నీకంటే నా బంగారం చైతు బంగారమే నయం. చూడు ఎంత నీట్గా తింటుందో, దానికి ఉన్న తెలివి కూడా నీకు లేదు. అంజు కోపంగా రేయ్ నిన్ను అంటూ టేబుల్ పైన ఐస్ క్రీమ్ తీసి తనపై పడేయబోతుంది. ఏయ్ వద్దే, అసలే కొత్త షర్టు. అయితే సారీ చెప్పు అంటుంది. తారక్ దండం పెట్టి అమ్మ తల్లి సారీ అని రాహుల్తో, రే ఎలా భరిస్తున్నావురా దీన్ని అని అడుగుతాడు. రాహుల్ నిట్టూరుస్తూ ఏం చేస్తాంరా, కట్టుకున్నాక తప్పదు కదా అంటూ యాక్ట్ చేస్తాడు. ఆ మాటకి తారక్ ఊరుకోబ్బా, కష్టాలు మనిషికి కాకపోతే చెట్లకి పుట్లకి వస్తాయా అంటూ రాహుల్ని ఓదారుస్తున్నట్టు యాక్ట్ చేస్తాడు. అంజు అది చూసి చూడన్నయ్య అంటూ పృథ్వీకి కంప్లైంట్ చేస్తుంది. పృథ్వీ తన భుజం చుట్టూ చేయి వేసి తారక్ రాహుల్ వైపు చూస్తూ, రేయ్ నా అంజుని ఏమైనా అంటే తాట తీస్తాను ఇద్దరికి. అంజు గర్వంగా చూసారా అన్నట్టు చూస్తుంది వాళ్ళ వైపు. తారక్ రాహుల్ ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అయినా రాహుల్, వీడు తారక్ లేకపోతే సైలెంట్గా ఉంటావు, వీడు వస్తే చాలు నువ్వు కూడా వీడిలా తయారవుతావేంటి అంటాడు పృథ్వీ. అంటే వాడు వచ్చాకే కదా బావా నీ చెల్లెలితో ఆడుకునేది, అందుకే వాడు వచ్చాక అలా ఉంటా, లేకపోతే నీ చెల్లి ఆడుకునే ఛాన్స్ ఇవ్వదు. అంజు కోపంగా రాహుల్, రాహుల్ నేను నీతో అస్సలు మాట్లాడను పో అంటుంది. అమ్మో నువ్వు మాట్లాడకపోతే నా హార్ట్ కిల్ అయిపోదు, కావాలంటే నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అని అంజు చెవులో, నువ్వు ఇలాగే ఉంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తాను, అస్సలే కోపంలో ముద్దొస్తున్నావు అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది అంజు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.